మడుసలుండే చోటకి ఎక్కడికైనా పో నీకు దానికి కూలి ఎన్నాళ్ళు నమ్మకంగా పనిచేసినందుకు మంచి కూలే పెట్టింది బాబు ఈ కూలి దాచింది నాకు కాదు బాబు ఆయమ ఎందుకంటే కాళ్ళు నొప్పులు పెట్టేలా కాపలా కలిసింది కదూ అందుకు ఏ భా ఏ భార్య కూడా సంపాదించి పెట్టలేని గౌరవ ప్రతిష్టలను నాకు మీరు సంపాదించి పెట్టారండి జన్మ జన్మలకు నేను మీ భార్యగా పుట్టాలని కోరుకుంటున్నానండి ఎందుకలా చూస్తున్నారు ఈ రంగుకి నా బొంకుకి ఒకవేళ కట్టి ఊరిచ్చాడా కోటిగాడు ఊరింత పోలిస్తారు నాకు పశువుల కంటే హీలవైన మీరు ఓ మనిషేనా చెప్పండి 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 మీరు ఆ గుడిసెమ్మంలో అడుగు పెట్టినప్పుడే మీ సొక్కా పట్టుకుని ఆపు నాకే నింద వచ్చిండేదే కాదు ఆ నిన్నాళ్ళు భర్తన్న గౌరవంతోనే ఆ గుడిసె కాపలా కాస్తూ నిలబడ్డాను ఒక్క క్షణం ఆలోచించండి నేను నిలబడ్డ స్థానంలో మీరుండి ఆ గుడిసె లోపల అంటగట్టి మక్కలు ఎరగతని బయటికి తరిమేచేవాడిని నువ్వు నా ఇంటికి వండి పెట్టడానికి ఉపదేశాలు చేయడానికి కాదు నేను మగాణ్ణి లక్ష్య చేస్తాను నా ఇష్టం ప్రవర్తిస్తాను నీకు ఇష్టమైతే నోరు మూసుకొని ఇంట్లో లేకపోతే మీరు ఆస్తిపాస్తారు మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నావు గొప్ప వ్యాపారం అయ్యా నువ్వు బతికే ఓ వ్యాపారం నీకు మన పెళ్లి అనే వ్యాపారంలో నువ్వు లాభం సంపాదించావు నేను నష్టపోయాను

మీరందరూ ఇలో దెబ్బలు తిన్నారా చూడరాయి సారీరా ప్రేమ ప్రేమ నువ్వు తలబాదుకోవడమే కానీ అందరూ ఒక ఆవు గింజంతైనా సీతాకోక చిలకు అలా అనుకురా కరుణ సంగతి మీకు తెలీదు ఆమె నా కోసం ప్రాణమైనా ఇస్తుందిరా ప్రాణాలు ఎవరికి కావాలరా రేపు సాయంకాలం ఐదు గంటలకి దత్తుడి గారు తోట దగ్గరికి రామను అప్పుడు చూద్దాం వస్తే ఆ అమ్మాయికి నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్టేరా కబురు అందితే తప్పకుండా వస్తుందిరా అప్పుడు మా అన్నదో నీకుంటారు అబ్బాయి అవునరా కోతి కొమ్మ చాట్లలోనూ కొబ్బరికాయ పంచుకోవడంలో కాదురా కష్ట సుఖాల్లో కూడా అందరూ కలిసి కట్టుగానే ఉండాలి కబురందే ఉపాయం ఏమిటో పాలు పోవడం లేదురా ఆ ఉపాయం ఏదో బాబాయ్ గారే చెప్పాలరా ఇంటికాడా చిన్న డబ్బులకి ఉపాయం బనీన్ ఏమి బాబు కారణంగా రాలేదు ఇది మరి పంచం బయలువారు బాబు పోయిన పండక్కి మా అత్తారు పెట్టారండి ఆహా పట్ల కానీ కట్టుకొచ్చాము బజార్ కట్టుకోమనా ఈ తమరయ్య గారు బాబు డేవిడ్ తరగారి సరే సరే తొందరగా తీసుకురాయ్ అలాగే బాబు ఏటి బాబు ఏడాకొళం చాకల ముండా కొడుకు నెట్టుకుని వేడాకోళం కాదయ్యా మా వాడికి జన్మ జన్మలో హరిచందడు జన్మలో నువ్వు బాలనాగమ్మ కథలో పులి మహారాజు బా నానే పులి మహారాజే నా నప్పలమ్మ నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగారా నా తిప్పల నండి పులి మాంగారా బాబు అంతకు ముందు జన్మలో ఏటి అంతకు ముందు జన్మలో చూసి చెప్పాయ చూసి చెప్పావాడు ఏంటి బాబు అంతకు ముందు జన్మలో చూసి చెప్తాడు ఏంటి బాబు చూసి చెప్పేది చెప్పండి బాబు అంతకు ముందు జన్మలో సరిగా చూస్తాడు ఉండవయ్యా అంతకు ముందు జన్మలో ఏంటి బాబు అది ఏంటి బాబు అదే అబ్బాయి పద్నాలుగు అండి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై పప్పుతుండీ ఆ మూడు జాకెట్లు పాత రోజు పడుతుంది మొత్తం ఇరవై నాలుగు సార్లు నెక్స్ట్ చూసుకోండి వస్తానండి మాసిన గోళ్ళకి రేపు వస్తానండి చాలా ఇవాళ ఆదివారం చెట్టుకి వెళదాం నీ బట్టలు వేసుకో నాకొద్దు వేసుకోమంటున్నానా గడప దాటకూడదని ఆర్డర్ చేశారు బట్టలనే నాకు ఇష్టమైన వేసుకోనివరా నాకు అక్కర్లేదు వీటితోనే వస్తాను అంతా నీ మంచుకోరే చెప్తున్నాను వేసుకో నా మంచుకోరేవాళ్ళు ఇంట్లో ఉన్నారా చాలా ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యం ఏమిటో జాకెట్ వేసుకున్న తర్వాత తెలుస్తుంది వేసుకో నేనే పాపం చేయకుండానే నా జీవితం కాల్చి బోడి చేశాడు కానీ నిన్నైనా అగ్ని కాకుతి కాకుండా కాపాడుకుంటానమ్మా కంగారు పడకు నేనిప్పుడు ఆమె సాయంతోనే రాగలిగాను నేను గడప తాడితే మా అన్నయ్య ఆవిడ కాళ్ళు నడుపుతానన్నాడు అయినా సరే ఆవిడ సాయపడింది ఈ లోకంలో మన ప్రేమని ఆమోదించేవాళ్ళు ఆశీర్వదించేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అనుకున్నాను అనిపేది రఘు మీరేదా మాట్లాడు ఏం ఏదో ఒకటి కా రూ నా అదే మాట అదే మాట ఒంటరి ఇక్కడేం చేస్తున్నావు అబ్బా ఇరవై ఉంది సత్తగలగా